శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్.
నమస్కారం.
సార్ మీ పేరు సార్?
శ్రీనివాస్, ఫిలింనగర్.
సార్, ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో రాజకీయం ఏ విధంగా ఉంది? ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా, Congress ప్రభుత్వం వచ్చాక బాగుందా?
వాస్తవంగా టీఆర్ఎస్ బాగలేదనే Congress ను తీసుకొచ్చారు తెలంగాణ ప్రజలు. కానీ ఇప్పుడు Congress ను తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు ఏమంటున్నారంటే, ఎందుకురా నాయన కేసీఆరే బాగుండే, అనవసరంగా Congress ను తీసుకొచ్చి మొత్తం ఎన్ని ఇబ్బందులు, ఆటో వాళ్ళకి ఇబ్బందులే, లేడీస్ కూడా చాలా బస్సులలో ఫ్రీ అని పెట్టారు, కానీ ప్రతి బస్సులో గొడవలే, అటు డ్రైవర్లకు ఇబ్బందులే, అటు కండక్టర్లకు ఇబ్బందులే.
అవును.
అసలు ఈ తెలంగాణ వచ్చింది ఎంతో సంతోషపడ్డాం, ప్రతి ఒక్కరూ తెలంగాణ కొరకు ఎంతో కష్టపడి కొట్లాడాం.
అవును.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఎవరి పాలైందిరో అన్న మాట అప్పుడు అదే ఉంది, ఇప్పుడు అదే ఉంది.
అవును.
ఇంకా KCR బెటర్ అని ఇప్పుడు అనిపిస్తుంది. వాస్తవంగా KCR పాలన కూడా చాలా ఘోరాతి ఘోరంగా ఉంది. ఎవరైనా ప్రశ్నిస్తే చాలు వాళ్ళని తీసుకుపోయి జైలు వేయడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము. మరి ప్రశ్నించాడు, ఒకప్పుడు ఎలా ఉండే, ఎవరైనా ప్రశ్నిస్తే అది తప్పులుంటే వాళ్ళు సర్దిద్దుకునే వాళ్ళు.
అవును.
ఇప్పుడు ప్రశ్నిస్తే అలా కాదు, ఏ వాడు ప్రశ్నించిండు, మనం తప్పు చేస్తున్నాం, బరాబర్ చేస్తాం, మా హక్కు, మా జన్మ హక్కు అని వాడిని తీసుకుపోయి జైల్లో పెట్టడమా, ఎన్కౌంటర్ చేయడానికి తీసుకుపోవడమా? అరే ఏంటి అసలు మీరు చేస్తుంది తప్పు, ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అని ప్రశ్నిస్తే కూడా తప్పు అంటే ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం?
ప్రజాపాలన.
అసలు ఈ పోలీసులకైతే ఇంకా అంతమంది కాదు, కొంతమంది పోలీసులు అయితే పోలీస్ స్టేషన్ ఏదన్నా ఆపదలో ఉన్నప్పుడు పోతారు కదా, నాకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్ పోతే ఇంకా ఇబ్బందులు. అదేంటి పోలీస్ స్టేషన్ పోయేది ఎందుకు? మనకు న్యాయం జరుగుతుంది, ఎవడు అనవసరంగా మన మీద దాడి చేయొచ్చు, మన ఆస్తులు గుంజుకోవచ్చు, మనం ఏదన్నా బాధతోనే పోలీస్ స్టేషన్ పోతాం.
న్యాయం కోసం.
అక్కడికి పోతే వెకిలి మాటలు, వెకిలి నవ్వులు కొంతమంది పోలీసులు. అక్కడ ఎందుకు వచ్చాంరా పోలీస్ స్టేషన్కి, ఏమన్నా నాకు వాడు కొట్టినా సరే, వాడు నన్ను దోచుకున్నా సరే నేను పోలీస్ స్టేషన్ పోనురా నాయన, అక్కడ నన్ను ఇబ్బంది పెడతారు అనే రోజులా ఇట్లా ఉంటాయి ఆ రోజులు. అసలు ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రజలకు మంచి పాలన అందించాలంటే అవినీతి లేకుండా, ఇప్పుడు అందరూ పోలీసులు పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత ప్రజలకు మంచిగా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకొని, ఫ్రెండ్లీ పోలీస్ అసలు ఎక్కడ ఉంది?
ఫ్రెండ్లీ పోలీస్ అన్నట్టుగా లేరు.
ఇప్పుడు ఏమన్నా పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళకా లేకపోతే పొలిటీషియన్స్కా వాళ్ళకే ఫ్రెండ్లీ పోలీస్. అసలు సామాన్యులకు ఫ్రెండ్లీ పోలీసు లేనే లేదు తెలంగాణలో. ఎంత దారుణాలు అంటే ప్రభుత్వం అంటే KCR ప్రభుత్వం పోవడానికి మెయిన్ కారణం ఏంటంటే ప్రజా వ్యతిరేక పాలన చేశారు వాళ్ళు.
ఓకే.
అందుగురించే KCR వెళ్ళిపోయాడు. కనీసం ఈ Revanth Reddy గారిని ఎంతో ఇష్టపడి తెలంగాణ ప్రజలు గెలిపించుకున్నప్పుడు, Congress ను గెలిపించుకున్నప్పుడు వాళ్ళు ఆచితూచి మంచి మంచి పనులు చేస్తూ ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రతి ప్రజలకు ఏ అవసరం ఉండదు వాటిని చూసుకొని, మెయిన్ కావాల్సింది వైద్యం, విద్య, పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ కూడా ఒక భాగమే. ప్రతి సామాన్యునికి పోలీస్ స్టేషన్ అవసరం. ఎందుకంటే వాడు ఏమీ అనకుండా వేరేవాడు వచ్చి గొడవ చేసినా వీడు పోలీస్ స్టేషన్ పోతే వీడినే ఇబ్బందులు పెడితే పోలీస్ స్టేషన్ పోవడానికి ఏ సామాన్యుడైనా ముందడుగు చేస్తాడా?
అవును.
ప్రతిదీ ఇప్పుడు సివి ఆనంద్ గారు ఇంకా మంచి మంచి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు.